అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మండలాల వారీగా కొత్త రేషన్ కార్డులు అయితే విడుదల చేశారండి. ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో వీడియోలో చెప్తాను. అలాగే కొత్త రేషన్ కార్డులు ఏమిస్తున్నారో కూడా చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, మా కష్టాన్ని గుర్తించట్లేదు. ప్లీజ్ మీరు ఒక లైక్ చేస్తే చాలా సంతోషిస్తాం. వెయ్యి లైక్లైనా రావాలి. యూట్యూబ్ ఒకవేళ రికమెండ్ చేయకపోతే మీరు వాట్సాప్ వాటిలో షేర్ చేసి వ్యూస్ పెంచండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ యూట్యూబ్ ఓపెన్ చేయగానే మీకు కనబడతా, వెతుక్కోకుండా చక్కగా చూసి పథకాలకు అప్లై చేసుకోవచ్చు. ఓకే, చూడండి, మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ పథకాలు మాత్రం ఆపకూడదని తెలియజేయడం జరిగింది. సో ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు అనేవి అయితే ప్రస్తుతానికి అయితే హోల్డ్లో పెట్టారు. రైతు ఏదైతే భరోసా ఉందో ఆ డబ్బులు అయితే పడుతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, నిన్నటి నుంచి మరలా షురూ చేశారు. సో ఇక్కడ మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయి. సో ఏవైతే ఈ యొక్క రేషన్ కార్డులు ఉన్నాయో ఈ రేషన్ కార్డులు అనేవి ఒకవేళ చేతికి ఫిజికల్గా ఇవ్వకపోయినా ఆన్లైన్లో అయితే అప్లోడ్ చేయాలని, అలాగే ఈ ఎలక్షన్ కోడ్ ఎత్తేసిన వెంటనే మార్చి మొదటికి ఎప్పటికీ ఎత్తేస్తారో ఈ యొక్క ఎమ్మెల్సీ ఎలక్షన్స్, మెయిన్ ఎలక్షన్స్ కూడా కాదు, అలాగే పంచాయతీ ఎలక్షన్స్ కూడా వస్తాయి. వాటి గురించి ఎటువంటి ప్రాబ్లం లేదు. ముందే ప్రారంభించారు కనుక ఈ పథకాలు అనేవి ఆ యాస్టీస్గా అమలు అవుతాయి. సో ఎలక్షన్ చూసుకొని మొదలెడితే వాటి ఆపే పరిస్థితి ఉంటుంది. ఎలక్షన్ చూసుకోకుండా మొదలెట్టారు కనుక ఎట్టి పరిస్థితులు ఆపే పరిస్థితి ఉంది. ఎలక్షన్ స్టంట్ అని మాత్రం అని మీరు అనుకోవద్దు. ప్రభుత్వం అయితే పథకాలు వేస్తుంది. ఈ రోజు కూడా రైతు భరోసా డబ్బులు పడ్డాయి, ఈ రోజు కూడా పడుతున్నాయి, రేపు కూడా పడతాయి. అలాగే రేషన్ కార్డులు అనేవి ఫిజికల్గా మనకి రావడానికి ముప్పై ఒకటి మార్చి ముప్పై ఒకటి తేదీ వరకు అవకాశం ఉంది. కానీ ఎవరైతే ఈ యొక్క రేషన్ కార్డు పొందుకున్నారో మీరు ఎఫ్ఎస్సి సెర్చ్ అని గూగుల్లో సెర్చ్ చేసి అక్కడికి వెళ్ళి అప్లికేషన్ సెర్చ్లో మొబైల్ నెంబర్ పెట్టుకుని మీ మొబైల్ నెంబర్ కానీ ఆధార్ కార్డు నెంబర్ కానీ మీరు ఎంటర్ చేస్తే మీ రేషన్ కార్డులు ఎంతమంది యాడ్ అయ్యారు, కొత్త రేషన్ కార్డు మంజూరు అయిందో లేదో మీకు తెలుస్తుంది. ఆల్రెడీ దీనికి సంబంధించిన వీడియోలు చాలా చేశాను, నా నా ఛానల్లో ఉంటే వెళ్ళి చూడండి. ఎవరైతే కొత్త రేషన్ కార్డు తీసుకున్నారో వారికి ఆరు కేజీలు బియ్యం, కందిపప్పు, పంచదార, నూనె ఏవైతే ఇస్తారో సరుకులు ఇవన్నీ కూడా ఇవ్వమని అయితే ఆ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ నెల నుంచే వారికి రేషన్ సరుకులు యథావిధిగా కేటాయించడం అయితే జరిగిందనమాట. సో యథావిధిగా వారికి ఇవ్వడం అయితే జరిగింది. మీకు కొత్త రేషన్ కార్డు లేకపోయినా కొత్తగా ఎవరైనా యాడ్ అయినా మీరు ఆన్లైన్లో చూపించుకున్నట్లయితే మీకు ఈ పోస్ట్ యంత్రంలో మొత్తం లిస్ట్ అంతా చూపించేస్తారు. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, నలుగురు ఉంటే నాలుగు ఆరులు ఇరవై నాలుగు బియ్యం ఇచ్చేస్తారు, పంచదార ప్యాకెట్ ఇచ్చేస్తారు, నూనె ప్యాకెట్ ఇచ్చేస్తారు, కందిపప్పు కూడా ఇచ్చేయడం జరుగుతుంది. సో ఇలాగా మీకు లిస్ట్ని బట్టి ఇచ్చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఫిజికల్గా రాలేదంటే కంగారు పడకండి, మెల్లమెల్లగా ఇస్తారు. ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ప్రింటింగ్ ఆపారు అంతే, ఇవ్వడం ఆపారు. ఆన్లైన్లో రిజిస్టర్ అవడం అంతా కూడా అయిపోయింది. ఓకే, నిజామాబాద్లో ఇచ్చారు, హైదరాబాద్లో ఇచ్చారు. ఎవరైనా ఏదైనా జిల్లాలో ఇస్తే నాకు కింద కమెంట్ చేయండి, ఆ జిల్లా నేను ఇక్కడ వీడియోస్లో మెన్షన్ చేస్తాను. ఓకే, ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.